Praise Lord అందరికీ. How you all? I hope మీరందరూ దేవుని కృప వలన, దేవుని ప్రేమ వలన మీరందరూ అందరూ బాగున్నారు దేవుని ప్రేమ వలన అని నేను బలంగా విశ్వసిస్తున్నాను. God bless you all. Today I'm going to sing సర్వ చిత్తంబు నీదేనయ్యా. సర్వ చిత్తంబు నీదేనయ్యా, స్వరూపమిచ్చు కుమ్మరివే. సర్వ చిత్తంబు నీదేనయ్యా, స్వరూపమిచ్చు కుమ్మరివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నీ రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వ చిత్తంబు నీదేనయ్యా, స్వరూపమిచ్చు కుమ్మరివే. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటి నీ సన్నిధి. పరికింపు నన్ని దివసంబున, పరిశుభ్రమైన హిమము కన్నా. పరిశుద్ధుం చేసి పాలింపుమా, పాపంబు పోవ మము కడుగుమా. సర్వ చిత్తంబు నీవేనయ్యా, స్వరూపమిచ్చు కుమ్మరివే. సారే పైనున్న మంటినయ్యా, సరైన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నీ రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వ చిత్తంబు నీవేనయ్యా, నీ చిత్తమే సిద్ధించు ప్రభు. నిన్నే ప్రార్థింతు నా రక్షకా, నీ చిత్తమే సిద్ధించు ప్రభు.
ప్రార్థింతు నా రక్షకా. నీచమౌ గాయముల చేతను నిత్యంబు కృంగి అలసియుండా నిజమైన సర్వ శక్తుండవే, నీ చేత పట్టి నన్ను రక్షింపు. సర్వ చిత్తంబు నీవేనయ్యా. స్వరూపమిచ్చు కుమ్మరివే, సారి పైనున్న మంటినయ్యా, సరైన పాత్రను చేయుమయ్యా. సర్వేశ్వరా నీ రిక్తుండను సర్వదా నిన్నే కీర్తింతును. ఆత్మస్వరూప నీ చిత్తమే అనిశంబు చల్లు ఇహ పరమునా. ఆత్మస్వరూప నీ చిత్తమే అనిశంబు చల్లు ఇహ పరమునా. అధికంబుగా నన్నీ ఆత్మతో ఆవరింపుము నా రక్షకా. అందరూ నాలో క్రీస్తును చూడ ఆత్మతో నన్ను నింపుము దేవా. సర్వ చిత్తంబు నీవేనయ్యా. స్వరూపమిచ్చు కుమ్మరివే, సారిపైనున్న పాత్రనయ్యా, సరైన పాత్రను చేయుమయ్యా. సర్వేశ్వరా నీ రిక్తుండను సర్వదా నిన్నే సేవింతును. సర్వేశ్వరా నీ రిక్తుండను సర్వదా నిన్నే సేవింతును. సర్వ చిత్తంబు నీదేనయ్యా. స్వరూపమిచ్చు కుమ్మరివే. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక ఈ పాట ద్వారా. God bless you all. God bless you everybody. Keep listening my songs and spread the gospel and save souls. Thank you. God bless you lot and lot. Thank you.